హాయ్ వ్యూవర్స్, ఆడవారు తప్పు చేసిన వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి మగవాళ్ళ సైడే తప్పు ఉందేమో అనుకునే అలాంటి పిచ్చనా కొడుకులకి ఇట్లాంటి పనికి మళ్ళీ ముండలు కనిపిస్తే నరకాలనిపించింది. ఎందుకు ఆడవారిని వెనుకేసుకు రావటం కావచ్చు, ఆడవారంటే దేవతలు అనటం కావచ్చు, ఏ ఆడలదే తప్పు ఉండదులేరా మిగితే తప్పు ఉండదు మొగలు అనంటే కావచ్చు, ఇవన్నీ ఎలా ఉంటాయి? ఆడవాళ్ళు చాలా మంచోళ్ళు అన్నట్టు. ఇదిగో దీన్ని చూస్తుంటే చంపటం కూడా మామూలుగా చంపకూడదు అనమాట, అలా అనిపిస్తుంది నాకైతే. ఏం మనిషి అండి అసలు ఇది. మళ్ళీ ఇది అసలు చదువు విషయంలో వామ్మో ఇంత చదువుకుంది అనిపించింది. సినిమాలో చూపిస్తూ ఉంటారు బాగా చదువుకొని వెల్ ఎడ్యుకేటెడ్గా ఉండి మంచి పోస్టులు ఉన్న వాళ్ళు సైకోలుగా మారతారు అన్నట్టుగా కొంతమంది చూపిస్తారు. కొంతమంది ఆ బ్యాచ్ ఇది. 2021లో ఏకంగా top 100 brilliant women in artificial intelligence ethics list తీస్తే ఆ టాప్ 100లో పనికి మళ్ళింది ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించేసి ఆ టెక్నాలజీ వైజ్ మొత్తంలో టాప్ 100లో ఒకటి 2021లో. 2020లో మైండ్ఫుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ల్యాబ్ అని చెప్పేసి ఒక స్టార్టప్ పెట్టింది 2020లో. దానికి మళ్ళీ CEO. ఈ పనికి మళ్ళీ చెత్త మొండ ఏకంగా ఫిజిక్స్లో ఎంఎస్సీ చేసింది, తర్వాత ఆస్ట్రోఫిజిక్స్లో ఎక్స్పర్ట్, తర్వాత ప్లాస్మా ఫిజిక్స్లో ఎక్స్పర్ట్, అండ్ హార్వర్డ్ యూనివర్సిటీలో చదివింది మరలా అక్కడ రీసెర్చ్ ఫెలోగా. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మళ్ళీ మంచి గ్రిప్పు, అన్నింటికి మించి సంస్కృతంలో ఏకంగా పీజీ ఉంది. దీని అమ్మ జీవితం మళ్ళీ వాళ్ళమ్మనేదన్నా అంటానే నాకు భయం వేసి పదాలు జాగ్రత్త వాడుకుంటూ ఉన్నా. ఇది అసలు ఏం మనిషి అండి? మొగుడితో విడాకులు తీసుకుంది, మరి మొగుడికి పుట్టాడు కదా వాడు, లేదంటే ఇది ఎవరికైనా పడుకుని కంద నిరూపిస్తే అయిపోదును. ఆ మొగుడి దగ్గర పిల్లవాడు పంపకుండా వాడికే పుట్టాడు కదా, మరి తండ్రిగా వాడికి బాధ్యత ఉండదా, ప్రేమ ఉండదా కొడుకుని చూసుకోవాలని? 2010లో వెంకటరామన్తో ఏమో వివాహం జరిగింది. ఈ పనికి మళ్ళిన దాన్ని బెంగాల్, పశ్చిమ బెంగాల్, ఓకే. ఈ వెంకటరామన్తో పెళ్లి జరిగిన తర్వాత 2019లో, అంటే 9 సంవత్సరాలు పెళ్ళైన తర్వాత గ్యాప్ తీసుకున్నారు. 2019లో బిడ్డ పుట్టాడు. బిడ్డ పుట్టిన తర్వాత అనకూడదు మరి డెలివరీ అప్పుడు ఆడవాళ్ళకి ఏదో ప్రాబ్లమ్స్ వస్తాయి, కొన్ని కొన్ని హెల్త్ ఇష్యూస్. అలా దీని బుర్రలో ఏదో తిరిగినట్టుంది. దాంతో 2020లో విడాకులు తీసుకుంది. 2019లో బిడ్డ పుట్టాడు, 2020లో విడాకులు తీసుకుంది. కోర్టు ఏం చెప్పింది?
వారం నెలలో, వారం కూడా కాదు మరలా నెలలో ఒక్కసారి కొడుకుని చూసుకుంటాడమ్మ తండ్రి వచ్చని చెప్పేసి అన్నారు. అది గలీజు ముండకి నచ్చల. ఈ గురువారం అంటే రేపు ఆ బిడ్డని తండ్రి చూసుకోవడానికి రావాలి. ఏం చేసింది ఇది? మన 6వ తారీఖున గోవాలో సర్వీస్ అపార్ట్మెంట్స్ ఉంటుంది. ఇది యాక్చువల్ బెంగళూరులో ఉంటుంది. గోవాలో ఏదో పని మీద వెళ్ళింది. Service apartments just like hotel లాగా అనుకోండి, హోటల్ లాగా ఉంటుంది, బట్ అన్నీ కూడా మన ఇల్లు అన్నట్టుగానే ఉండేది. అందులో దిగింది శనివారం, ఓకేనా? ఆదివారం అయిపోయింది. సోమవారం వచ్చింది కిందకి. ఆ అపార్ట్మెంట్ స్టాఫ్ ఉంటారు కదా, సో నాకు బెంగళూరు వెళ్ళాలి, సో క్యాబ్ బుక్ చేయండి అంది. అదేంటి మేడం చక్కగా ఫ్లైట్లో వెళ్ళండి అని వాళ్ళు సజెస్ట్ చేస్తే, లేదు లేదు నాకు క్యాబ్ సరిపోతుంది, క్యాబ్ బుక్ చేయి అంది. సరే క్యాబ్ బుక్ అయింది మేడం, రెడీగా ఉన్నారంటే పైనుంచి కిందకు వచ్చింది. వచ్చినప్పుడు ఒక పెద్ద బ్యాగు. శనివారం ఆమెతో పాటు హోటల్లో చెక్ ఇన్ అయినప్పుడు, దగ్గర సర్వీస్ అపార్ట్మెంట్ చెక్ ఇన్ అయినప్పుడు బాబు ఉన్నాడు, 4 సంవత్సరాలు బాబు ఉన్నాడు. ఇప్పుడు బాబు లేడు, బట్ పెద్ద బ్యాగ్ మాత్రమే ఉంది. మరి బాబు ఏమాడు ఏంటి అన్నది ఆటోమేటిక్గా డౌట్ వచ్చింది కదా. సరే క్యాబ్ ఎక్కింది, వెళ్తుంది. ఈలోపు వన్స్ ఎవరైనా చెక్అవుట్ అయితే వెళ్ళి క్లీన్ చేస్తారు, దానితోడు బాబు లేడు. సో డౌట్ వచ్చింది వాళ్ళకి. దాన్ని చూస్తేనే ఊర పందిలా ఉంది, సైకో పందిలాగా. సో ఉడిగానికి డౌట్ వచ్చింది. సో వెళ్ళారు. అమ్మ నేను ఆడవాళ్ళు బాడీ షేమింగ్ చేయట్లేదమ్మా, ఓన్లీ ఈ మనిషిని మాత్రమే బాధమ్మా, కన్న బిడ్డను చంపిందమ్మా అది, ఓకేనా? నేను ఏదన్నా అంటే ఈమెను మాత్రం అంటున్నా, వేరే ఎవరిని కాదమ్మా, ఓకే? సో వీళ్ళు రూమ్కి వెళ్ళారు. రూమ్కి వెళ్ళి చూస్తున్నప్పుడు రక్తం కనిపించింది. ఏదో తేడాగా ఉంది అని చెప్పేసి వాళ్ళు ఇమీడియట్గా పోలీసులు అలర్ట్ చేశారు. గోవా పోలీసులు అండ్ కర్ణాటక నుంచి రావాలి కదా, సో వాళ్ళంతా అలర్ట్ అయిపోయి ఐమంగల్ స్టేషన్ దగ్గర, నేషనల్ హైవే 4 మీద ఐమంగల్ స్టేషన్ దగ్గర కారుని ఆపారు. డ్రైవర్ని, ఏరా అబ్బాయి ఎక్కడి నుంచి వస్తుందంటే పలానా చోట నుంచి. మీరేనా? పేరేంటి? సూచనా సేత్. నేనే. మీ ఐడి కార్డ్ అవన్నీ చూపించింది. బెంగళూరులో మైండ్ఫుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ల్యాబ్లో సీఈఓగా ఉంది. అండ్ మోర్ ఇది హైలీ ఎడ్యుకేటెడ్ అండ్ హార్వర్డ్ చదువు వచ్చింది, అండ్ డేటా సైంటిస్ట్, టెక్నికల్గా టాప్ స్కిల్ ఉన్నటువంటి పర్సన్. సో అన్ని కరెక్ట్గా ఉంది. మీతో పాటు మొన్న హోటల్లో బాబు కూడా దిగాడంట కదా, బాబు ఎక్కడ? బాబు ఫ్రెండ్స్కి చెప్పాను, ఫ్రెండ్స్లో ఇంట్లో ఉంది. అక్కడ రూమ్లో మరకలు కనుక లేకపోతే రక్త మరకలు, డౌట్ రాకపోదును, రక్త మరకలు కనపడ్డాయి. అండ్ ఇంత పెద్ద బ్యాగు, సో డౌట్ వచ్చింది కదా, పోలీసులకు మొత్తం చెప్పన్నారు కదా. ఇక పోలీసులు ఏం చేశారు, అప్పుడు కూడా ఆమె దగ్గర లగేజ్ ఇంకా చెక్ చేయాలి. అప్పుడు ఏమన్నారంటే, ఏ ఫ్రెండ్ దగ్గర ఉంది, ఏ ఫ్రెండ్ దగ్గర మీ బాబును వదిలిపెట్టో చెప్పమ్మా అన్నారు. పలానా ఫ్రెండ్ అని చెప్పి డీటెయిల్స్ ఇచ్చింది.
అవునా? ఆ డీటెయిల్స్ తీసుకొని ఆ లోకల్ పిఎస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్డేట్ ఇచ్చున్నారు. వాళ్ళు వెళ్ళి చెక్ చేశారు. అసలు అడ్రస్సే రాంగ్, అసలు ఎక్కడ ఎవరూ లేరు. ఇక అప్పుడు ఒకసారి దిగండి, మీ బ్యాగ్ ఓపెన్ చేయండి. బ్యాగ్ ఓపెన్ చేసి చేయగానే అక్కడున్న పోలీసులు సైతం ఉలిక్కిపడ్డారు. 4 సంవత్సరాల కొడుకుని దారుణంగా చంపేసి బ్యాగ్లో కుక్కేసింది ఈ చెత్తముండ. ఇటువంటి దాన్ని ఏం చేయాలండి? అపరిచితుడు సినిమాలో బతికొండగాని కుంభీపాకం అని చెప్పి సలసలసల కాగే నూనె ఉండేది కదా పెద్ద బాండీలో, అటువంటి దానిలో దీన్ని వెయ్యాలి, బతికొండగానే వేయాలి మరలా. ఇంత దారుణం అండి అసలు. రీసెంట్గా క్రైమ్ రిలేటెడ్ న్యూస్లు తక్కువ ఇద్దాం తక్కువ ఇద్దాం తక్కువ ఇద్దాం అనుకుంటూ ఉన్నా. ఇటువంటివి చూస్తున్నప్పుడు అసలు నా వల్ల అవట్లా. ఈమనే కాదండి, నేను కొంతమంది ఆడవాళ్ళని చూశాను. మరి ఏం మనుషులో నాకు అర్థం కాదు. దేవతలు దేవతలు అనుకుంటా ఉంటాయి ఈ ఆడవాళ్ళని. సైకో ముండలన్నమాట. కొన్ని భర్తలు రాసి రంపాన పెడతాయి, విడాకులు తీసుకున్న తర్వాత బిడ్డలు అంటారు, బిడ్డలు చంపుతా ఉంటాయి అసలు. మొన్నే ఎక్కడ న్యూస్ చూసే, ఎందుకు ఇవ్వడం అని చెప్పేసి నేను ఇవ్వాల, వీలైతే నా తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను డీటెయిల్గా. కొడుకు అన్నం పెట్టకుండా చంపింది ఒక తల్లి. మరి ఇవి అసలు ఏం మనుషులు నాకు అర్థం కావట్లేదు అసలు. ఎంత దారుణంగా ఎలా ఉంటారు. ఒరే మగోళ్ళు కూడా ఉంటారు కానీ ఇంత ఘోరంగా అయితే ఉండరు రా బాబు. నేను మరలా మగోళ్ళు వెనకేస్తాను, మగోళ్ళు కూడా సైకో నా కొడుకులు ఉంటారు, నేను కాదంటలా. కానీ అమ్మో ఇంత ఘోరంగా కన్న బిడ్డలు చంపుకునేంత దారుణంగా అయితే ఉండర్రా. ఇదే మనిషిరా నాయన. ముడ్డి కింద మళ్ళీ 39 సంవత్సరాలు, దానికి 39 సంవత్సరాలు, 12 సంవత్సరాల job experience, professional life and top 10 brilliant women లిస్ట్లో వచ్చేసి ఈ క్యాండిడేట్ ఉంది. అండ్ టాప్ మోస్ట్ యూనివర్సిటీలో చదివి వచ్చింది, సీఈఓగా ఉంది, స్టార్టప్. అండ్ మనిషికి కూడా బయట భయంకరమైన పెద్ద సర్కిల్ అట. ఏ రోగం దీనికి? కేవలం తన కన్న కొడుకును చూసుకోవడానికి తండ్రి వస్తుంటే వాడి దగ్గర కొడుకుని పంపకూడదని చెప్పేసి ఆ కొడుకుని చంపేసింది. దండం పెట్టి మరీ చెప్తున్నానమ్మా, ఇటువంటి మెంటాలిటీ ఉన్న ఆడోళ్ళు దయచేసి పెళ్ళిళ్ళు చేసుకోకండి. And more over feminism చచ్చే పెంటకమైన ముండలుంటాయి కొన్ని. మొగుడు పిల్లల్ని విడదీయటాలు, అండ్ ఒకళ్ళు విడదీసి బతికిన తర్వాత కూడా లేనిపోయిన విధంగా వాటి బ్రెయిన్ వాష్ చేయడాలు చేస్తాయి. మళ్ళీ మొగుడు కొడుకులతో బాగానే ఉంటాయి, అవి బాగానే ఉంటాయి. కొంతమంది మాత్రం చెడగొట్టి పెడతా ఉంటారు, సమాజాన్ని భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. సారీ, ఒక జర్నలిస్ట్గా ఉండి వాడుకున్న పదం వాడు నాకు క్షమించండి, కానీ నా బాధ అసలు మామూలుగా లేదనమాట. దాన్ని జైల్లో చంపితే బాగుండు అనిపిస్తూ ఉంది నాకు. దాని అమ్మ అసలు అదేం మనిషి ఏంటో, మళ్ళీ వాళ్ళ అమ్మనేది అనేం అనకూడదు మహాతల్లి. ఇంత పెద్ద చదువులు చదువుకుని ఇంత పెద్ద పొజిషన్లో ఉండి కన్న బిడ్డని ఎలా చంపిందిరా నాయన అసలు. మొన్న ఒక పాపం ఒక ఆమె ఆ బిడ్డలు ట్రైన్ మూవ్ అవుతున్న మూమెంట్లో కింద పడితే కిందకు దూకేసింది. ట్రైన్ అలా వెళ్తూనే, ట్రైన్ వెళ్ళేదాకా బిడ్డను అలాగే పట్టుకొని ఉండిపోయింది. ఏ కొంచెం ఆమె తల జరిగినా తల ఎగిరి అవతల పడేద్దును. ప్రాణాలకు తెగించే బిడ్డలను కాపాడుకునే తల్లులున్న ఈ దేశంలో, అరే దేవుడా, మొన్నటిగా మొన్న ఈ మధ్యప్రదేశ్లోనే ఎక్కడో పులితో పోరాడి బిడ్డను కాపాడుకోలేవు తల్లి. ఈవెన్ అబ్రాడ్లో కూడా ఈ పులులతోనే ధ్రువ పెలుగుబడి సమ్మె ఎక్కడో, అక్కడ కూడా ఎంత బిడ్డలను కాపాడు. అరే నా ప్రపంచంలో ఎక్కడైనా అంతేరా బాబు. బిడ్డలను కాపాడుకునే తల్లిరా, బిడ్డకు జన్మనిచ్చే తల్లిరా, బిడ్డలు చంపే తల్లి ఏంట్రా? ఛీ!